ఏడాది చివరన గజకేసరి యోగం ఈ 4 రాసుల వారి సుడి తిరిగినట్లే. కొందరి జీవితాలు అకస్మాత్తుగా తలకిందులు అవుతాయి. కొంతమంది అకస్మాత్తుగా రోడ్డుపై నుంచి రాజుగా ఎదుగుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలాంటి వారి జన్మరాశిలో కొన్ని రాజయోగాలు ఉన్నాయి. అలాంటి రాజయోగమే గజకేసరి. తన జాతకంలో ఈ రాజయోగం ఉన్న వ్యక్తి తన వృత్తిలో చాలా పురోగతి సాధిస్తారు. గజకేసరి యోగం డిసెంబర్ 2023 చివరిలో జరగబోతోంది. ఇది అనేక రాసులను ప్రభావితం చేస్తుంది. గజకేసరి యోగంలో కొన్ని రాసులవారు ధనవంతులుగా, సద్గుణవంతులుగా, బుద్ధిమంతులుగా, రాజుగారికి ప్రీతిపాత్రులు అవుతారని, ఈ రాసులవారు ధనవంతులు అవుతారని తెలిపారు. డిసెంబర్ 21 నుండి 23 వరకు గజకేసరి యోగం జరుగుతుంది. ఈ యోగం డిసెంబర్ 21న మధ్యాహ్నం 12:12 గంటలకు ప్రారంభమై డిసెంబర్ 23న సాయంత్రం 4:80 గంటలకు ముగుస్తుంది. డిసెంబర్ 28న సాయంత్రం 6:23 నుంచి 30వ తేదీ రాత్రి 4:58 వరకు గజకేసరి యోగం జరుగుతుంది. అలా బృహస్పతి కేంద్రవర్తి అయితే, చంద్రుడు కేంద్రవర్తి అయితే గజకేసరి యోగం ఏర్పడుతుంది. చంద్రునిలోని బృహస్పతి ఏదైనా రాశిలో బృహస్పతితో కలిసినప్పుడు లేదా దాని దృష్టిలో ఉన్నప్పుడు గజకేసరి యోగం ఏర్పడుతుంది. డిసెంబరులో చంద్రుడు మేష, కర్కాటక, తుల, మకర రాశులలో పడితే గజకేసరి యోగం కలుగుతుంది. ఈ రాశులవారు సుఖ సంతోషాలతో గజకేసరి యోగంలో పురోభివృద్ధి పొందుతారు. అకస్మాత్తుగా ఉద్యోగంలో ప్రమోషన్లు కలుగుతాయి. పెళ్లి సంబంధం కుదురుతుంది. రాదనుకున్న డబ్బులు వసూలు అవుతాయి. భూమిని కొనుగోలు చేస్తారు. ప్రేమించిన అమ్మాయితో పెళ్లి కుదురుతుంది.